నమస్తే, welcome back to doctor Varlu's MLP mind lab program. నేను మీ జాహ్నవి. అందం, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, మనస్తత్వం ఇవన్నీ కూడా ప్రతి మనిషికి అవసరం కదా. మరి వీటన్నిటిపైన ఎంతో అవగాహన ఉన్నటువంటి మన dr warlu గారు ప్రతి విషయం కూడా కూలంకషంగా మనందరికీ ఎప్పటికప్పుడు వివరిస్తూ ఉంటారు కదా. మరి ఈ రోజు కూడా మనందరికీ అవసరమయ్యే ఒక సరికొత్త టాపిక్ని dr warlu గారితో అడిగి తెలుసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. చెప్పడానికి dr warlu గారు కూడా రెడీగా ఉన్నారు. సో ఈ వీడియో డీటెయిల్ ఇన్ఫర్మేషన్ వినడానికి మీరందరూ రెడీగా ఉన్నారుగా. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి, క్వశ్చన్ అడిగేద్దాం. నమస్తే సార్.
నమస్తే, how are you?
Yeah sir, I'm good. మీరు ఎలా ఉన్నారు sir?
Fine అండి.
So I'm so happy sir. And ఈరోజు వెరీ ఇంట్రెస్టింగ్ టాపిక్, ప్రతి ఒక్కరికి అవసరమయ్యే టాపిక్ అడగబోతున్నాను సార్. అదేంటంటే నేచర్. నేచర్ అంటే నేచర్కి దగ్గరగా ఉండాలని, నేచర్ మనం అనుకున్న ప్రతి పనిని ఖచ్చితంగా నెరవేరుస్తుందని, నేచర్ని అడగలేగానే అన్నీ ఇస్తుందని అంటూ ఉంటారు కదా. అంటే అసలు నేచర్ అంటే ఏంటి సార్? అంటే మనం నేల మీద నడుస్తున్నాం, ఆకాశం పైన ఉంది, గాలి పీలుస్తున్నాం, ఇదంతా నేచరేగా. ఇంతేనా, సరిపోతుందా? ఇంకేమైనా ఉందంటారా? అసలు నేచర్కి దగ్గరగా ఉండడం అంటే ఏంటి?
నేచర్ అంటే జనరల్గా మనం అనుకునేది ఏమిటి అంటే ప్రకృతి. ప్రకృతి అంటే కొండలు, గుట్టలు, చెట్లు, పుట్టలు, నీళ్ళు, నదులు, సముద్రాలు, ఇది మొత్తం కూడా ప్రకృతి కింద మనం భావిస్తూ ఉంటాము. అంటే ప్రకృతి అంటే అదొకటే కాదండి, టోటల్ కాస్మోస్, ఎంటైర్ యూనివర్స్, మొత్తం ఈ సమస్త విశ్వాన్ని కూడా నేచర్గా భావించవచ్చు. అందుకే నేచర్ is God అని కూడా అంటారు. అంటే సృష్టికర్త సృష్టిగా మారాడు. మీరు ఎక్కడ చూసినా కూడా సృష్టిలు అంటే నేచర్లో మీరు ఏది చూసినా కూడా ఒక అద్భుతం అనమాట. ఒక చెరుకు గడ ఉందనుకోండి, దాన్ని మీరు భూమిలో పాతి పెడితే అదేం చేస్తుంది? భూమిలో అంటే మడ్డు, ఆ మట్టిని కాసని నీళ్ళని తీసుకొని ఆ మట్టిని నీటిని పంచదారగా మారుస్తుంది, చెరుకుగా మారుస్తుంది కదా. అది చూస్తే మనకు అక్కడ దైవత్వం కనిపిస్తుంది కదా. ఏది చూసినా కూడా అది ఒక మహా అద్భుతం కదా. ఇప్పుడు ఒక చెట్టు ఉంది, పెద్ద చెట్టు ఉంది, దాన్ని మీరు కింద మొదల దగ్గర ఒక బకెట్ నీళ్ళు పోశారు. ఆ నీళ్లు పైకి మొత్తం పంపయి చివరి కొమ్మలకి, రెమ్మలకి, చివరి ఆకు వరకు కూడా పైకి చేరుతుంది. అది మొత్తం కూడా పైకి వెళ్తుంది కదా. వెళ్ళి కొంత వాటర్ని చెట్టు వాడుకుంటుంది, మిగతాది అట్మాస్ఫియర్లోకి విడుదల చేస్తుంది. అందుకని చెట్లు ఉన్న చోట మనకి చల్లగా ఉంటాయి. సో ఏ ప్రకృతిలో మీరు ఏది చూసినా కూడా అక్కడ దేవుణ్ణి చూడొచ్చు. సృష్టి అందుకే ఏమంటారు, సృష్టికర్తే సృష్టిగా మారాడు. సో నేచర్ అంటే మనకు కనిపించే చెట్లు, పుట్టలు, కొండలు, గుట్టలు, నదులు, సముద్రాలు, అడవులు, జంతువులు, వీటన్నిటితో అది ఒక యాంగిల్ ఫిజికల్గా మనకు కనిపించేది. సో వాటి ప్రతి చోట కూడా మీకు ఏం కనిపిస్తుంది? దైవత్వం, డివినిటీ అనేది కనిపిస్తుంది. సో మనిషికి ప్రకృతికి అవినాభావ సంబంధం ఉంది. సో ఏ వ్యక్తి అయితే ప్రకృతిలో రోజు ఎంతో కొంతసేపు గడుపుతాడో వాళ్ళ మానసిక ఆరోగ్యం బాగా ఉంటుంది, ఇమోషనల్ హెల్త్ బాగా ఉంటుంది, తర్వాత హ్యాపీనెస్ లెవెల్స్ పెరుగుతాయి, తర్వాత చాలా జబ్బులు కూడా రాకుండా ఉంటాయని చెప్పేసి ఈ మధ్య శాస్త్రజ్ఞులు చేసిన అధ్యయనాలు తెలియజేస్తున్నాయి. సో ప్రకృతి నుంచి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. ఇప్పుడు ప్రకృతి ఏదైనా ఒక డిజైన్ చూడండి. ప్రకృతి డిజైన్ చూస్తే ఇప్పుడు ఒక యాపిల్ తీసుకుందాం. ప్రకృతి ఏది తయారు చేయాలన్నా, ఏది నిర్మించాలన్నా, ఏది సృష్టించాలన్నా కూడా మూడు ప్రిన్సిపల్స్ అప్లై చేస్తుంది. మూడు ప్రిన్సిపల్స్ దాంట్లో కనపడతాయి. ఒకటి బ్యూటీ. నేచర్ ఏది తయారు చేసినా కూడా అది అందంగా ఉంటుంది. యాపిల్ పండు చూడండి, చూస్తే ఎంత ముద్దు వస్తుంది, ఎంత హ్యాపీగా అనిపిస్తుంది, దాన్ని చూస్తే చూడాలనిపిస్తూ ఉంటుంది. దాని షేప్ ఏదో వంకర టింకరగా ఉండదు, దాన్ని చూస్తే ఒక ప్రపోర్షనేట్గా అందంగా ఉంటుంది. సో ఏది తయారు చేసినా కూడా దాంట్లో ఏముంటుంది? బ్యూటీ ఉంటుంది. ఇక రెండోది, ఒక బ్యూటీ చాలదు, దానికి ఒక పర్పస్ ఉండాలి, దానికి ఒక ప్రయోజనం ఉండాలి, అదొక లాభాన్ని చేకూర్చాలి. సో ఏమిటి, యాపిల్ పండు తిన్నామనుకోండి, మనకు ఆకలి తీరుతుంది, న్యూట్రియంట్స్ వస్తాయి, మన బాడీకి కావాల్సినటువంటి న్యూట్రియంట్స్, పోషకాలు ఆ యాపిల్ పండు ఇస్తుంది. సో అది ఫంక్షన్, అంటే అది మనకిచ్చే లాభం లేదా ప్రయోజనం. అంతేకాదు, ఈ రెండు మరి అలా అని చెప్పేసి యాపిల్ పండు చప్పగా ఉందనుకోండి, తినగలుగుతామా? లేదా. అది బ్యూటిఫుల్గా ఉంటుంది, తర్వాత దానికి ఒక ఫంక్షన్, ఒక ప్రయోజనం చేకూరుస్తుంది మనకి. తర్వాత దాంతోపాటుగా జాయ్ కూడా ఉంటుంది.
అవును, ఎంజాయ్ చేస్తాం.
ఇప్పుడు జాయ్ అంటే దానికి, అందుకే ఆ జాయ్ కోసం ఏంది, యాపిల్ స్వీట్గా ఉంటుంది. అదే మీకు చప్పగానో ఉప్పుగానో పెట్టింది అనుకోండి, మీరు తినగలరా దాన్ని? తినలేరు. మనకు జాయ్ కూడా కావాలి. ఆ స్వీట్గా ఉండటం వల్ల మనకేం లాభం లేదు, బాడీకి జరిగే మేలేమీ లేదు, కానీ అది మన ఆనందం కోసం. సో దాన్ని తినాలి అంటే మనకు ఆనందం కూడా రావాలి. న్యూట్రిషన్ కోసం తినాలని చెప్పేసి అది చప్పగా ఉందనుకోండి, దాంట్లో అన్ని న్యూట్రియంట్స్ వస్తాయి, మినరల్స్ వస్తాయి, విటమిన్స్ వస్తాయి, ఎన్నో ఫైబర్ ఉంటుంది, అన్ని రకాల లాభాలు జరుగుతుంది. అలా అని చెప్పేసి అది చప్పగా ఉందనుకోండి, తినగలరా? తినలేరు. అందుకే నేచర్ ఏం చేసింది, దానికి మూడోది వాల్యూ ఎడిషన్, అంటే జాయ్ కూడా పెట్టింది. సో యాపిల్ ఏమిటి, అది అందంగా ఉంటుంది, అది మనకి న్యూట్రియంట్స్ ఇస్తుంది, ఆకలి తీరుస్తుంది, ప్లస్ రుచికరంగా కూడా ఉంటుంది, మనకి జాయ్ ఇస్తుంది. నేచర్ ఎక్కడ ఏది తయారు చేసినా కూడా ఈ మూడు ప్రిన్సిపల్స్ని పాటిస్తుందండి.
అది మనిషిని తయారు చేసిన అలానే తయారు చేస్తారు.
మనిషిని తయారు చేసినా కూడా అంతే. ఇప్పుడు సపోజు మీ ముక్కు తీసుకుందాం. ముక్కు ఎలా ఉంటుంది? ఈ ఫేస్లో ఇది ఒక గొట్టంలాగా చేయిలాగా ఏలాడుతుంది అనుకోండి. ముక్కు ప్రయోజనం ఏంటి? మనకి ఆక్సిజను, గాలి పీల్చి గాలి వదలాలి, దానికోసం అది ఫంక్షన్. అలా అని చెప్పేసి ఒక గొట్టంలాగా తయారు చేసి ఏలాడుతుంది అనుకోండి, మన ఫేస్ నుంచి ఒక పెద్ద గొట్టంలాగా, పొగ్గొట్టంలాగా, ఒక సైలెన్సర్ లాగా ఏలాడుతుంది అనుకోండి, మన ఫేస్ ఎలా ఉంటుంది? అందంగా ఉండదు కదా. సో అందుకని ఏమిటి, ముక్కు అందంగా ఉంటుంది. అందుకని ముక్కు మీద ఎంతో కవిత్వం కూడా రాశారు. క్లియోపాట్రా లాంటి అందగత్తెలు ఆ ముక్కు గురించి ఎన్నో పేజీలు రాయటం అనేది జరిగింది. అంటే ఒక మనిషి అందాన్ని నిర్ధారించడంలో ముక్కు పాత్ర చాలా ఉంటుంది. సో అందుకే ముక్కు ఏమిటి, ఒక గొట్టంలాగా తయారు చేయాలి, దాన్ని అందంగా తయారు చేసింది. దాని ఫంక్షన్ ఏమిటి? అది గాలి పీల్చి గాలి వదలాలి మన బతకటానికి. అంతేకాదు మరి జాయ్ ఏమిటి? ముక్కు మీకు బాగా దిబ్బడేసింది అనుకోండి, జలుబు చేసింది అనుకోండి, మీరు యాపిల్ తిన్నా తర్వాత పొటాటో తిన్నా రెండు ఒకే రకంగా అనిపిస్తాయి, మీకు రుచి తెలియదు.
అవును,
యాపిల్ పొటాటోకి తేడా తెలియదు ఎప్పుడు ముక్కు పని చేయనప్పుడు. సో మనం ఆహారాన్ని ఎంజాయ్ చేయాలి అంటే, ఆహారం మనకు రుచికరంగా అనిపించాలి అంటే మనకి ఏమిటి, వాసన అనేది కూడా ముఖ్యం.
ముఖ్యం.
అది ఎడిషనల్ జాయ్, మన జాయ్ కోసం పెట్టింది. మీకు వాసనలు లేకపోయినా కూడా గాలి పీల్చి గాలి వదిలేటట్టుగా ఉంటే మనం బతుకుతాం. కానీ అదొక్కటే కాకుండా ఏం చేస్తుంది, మనం తినే ఆహారం చాలా రుచికరంగా అనిపించాలి అన్న దానికోసం ఏం చేసింది, వాసన శక్తిని కూడా ముక్కుకి పెట్టడం జరిగింది. సో సృష్టిలో ఏది తయారు చేసినా కూడా, అంటే నేచర్ ఏది తయారు చేసినా కూడా ఈ మూడు సూత్రాలని పాటించడం అనేది మనకి కనిపిస్తుంది. దీన్ని చూసి మనం ఏం నేర్చుకోవచ్చు? ఇప్పుడు సెల్ ఫోన్ కంపెనీల వాళ్ళు ఉన్నారనుకోండి, ఫోను తయారు చేస్తే దాన్ని ఒకప్పుడు ఫోను ఎంత చాలా పెద్దగా ఉండేది, ఇప్పుడు దాన్ని ఏం చేస్తారు, అందంగా ఒక హస్తాభరణం అంటున్నారు. మీరు చేతికి వేసుకునే బ్యాంగిల్స్, పెట్టుకునే rings, ear rings, nose rings లాగానే చేతిలో ఒక ఫోను ఆ చేతిలో పట్టుకుంటే అది కూడా ఒక ఆభరణం లాగా దాన్ని తయారు చేశారు.
అందంగా
సో అది ఎప్పుడైతే అలా తయారు చేశారో అది ఫోన్స్ బాగా పాపులర్ అయ్యాయి కదా. సో అందంగా ఉంటుంది. అంటే ఏదైనా మన వాళ్ళు ఇండస్ట్రీ వాళ్ళు ఏ తయారు చేయాలన్నా కూడా ఫస్ట్ ఏమిటి, దాన్ని బ్యూటీ చేస్తారు, బ్యూటిఫుల్గా ఉండాలి. ఫోన్ తయారు చేసినా, కారు తయారు చేసినా, కారులో కూర్చోవడానికి అని చెప్పేసి అది అందంగా లేదనుకోండి, మనం ఫస్ట్ ఏదైనా కొనాలని చూసినప్పుడు అది అందంగా ఉందో లేదో చూస్తాం, అందంగా ఉందో లేదో చూస్తాం.
చూస్తాం కదా.
అందం కూడా ఇంపార్టెన్సే. సో అది మన ప్రకృతి నుంచి నేర్చుకున్నటువంటిది. ఏదైనా తయారు చేసేటప్పుడు అది అందంగా ఉంటుంది. మీరు వంట చేశారనుకోండి, వంట చేసిన తర్వాత దాంట్లో రుచి ఉంది, దాన్ని మీరు ప్లేట్లో పెట్టేటప్పుడు మంచి డెకరేట్ చేసేసి దాని మీద అంతా బాగా చూడటానికి చాలా అపీలింగ్ ఉండేటట్టు పెడతాం కదా. అంటే ఎవ్రీవేర్ బ్యూటీకి ఇంపార్టెన్స్ అనేది ప్రయారిటీ ఉంటుంది.
ప్రయారిటీ ఎక్కువ.
ఎందుకంటే మనిషి సౌందర్య పిపాసకుడు అనమాట, సౌందర్యాన్ని ఆరాధిస్తాడు. సో మనిషి ఏదైతే, అందుకే ఏమన్నారు మన అందమే ఆనందం అన్నారు. A thing of beauty is a joy for ever అన్నారు అని మహాకవి కీట్స్, ఆంగ్ల కవి కీట్స్ అంటాడు. A thing of beauty is a joy for ever. అందమైనది ఏదైనా కూడా అనంతమైన ఆనందాన్ని ఇస్తుంది అని. అందానికి ఆనందానికి సంబంధం ఉంది. అందుకని మన దీన్ని బట్టి దీన్ని ఈ లైన్ తీసుకునే అందమే ఆనందం అని ఒక పాట కూడా ఉంది కదా. సో మనం ఏమి నేర్చుకోవాలి? ప్రకృతి ఈ మూడు ప్రిన్సిపల్స్ పాటిస్తుంది కదా. పాటించడం మనం ఏదైనా తయారు చేసినప్పుడు అది అందంగా ఉందో లేదో చూసుకోవాలి. ఒక ఫంక్షనే కాదు, పని అవుతుందనేదే కాదు పని. రెండోది ఏమిటి, ఒక అందం సరిపోదు, దానికి ఒక ఫంక్షన్ ఉండాలి, దానివల్ల ఏదో ఒక ప్రయోజనం నెరవేరాలి. సో ఇప్పుడు మన సెల్ ఫోన్ అందంగా ఉంటుంది, దాంతో మరి ఫంక్షన్ ఏమిటి? కాల్స్ చేయటం, కాల్స్ రిసీవ్ చేసుకోవటం, మెయిన్ ఫంక్షన్ అదే కదా. అది లేకుండా మీరు అందంగా తయారు చేసి దాన్ని ఏం చేసుకుంటారు?
అంతే కదా.
కాల్స్ రిసీవ్ చేసుకోలేరు, కాల్స్ చేయలేరు అనుకోండి, మీకు ఫోన్ వల్ల ఉపయోగం లేదు. దాని ఫంక్షన్ ఏమిటి? కాల్స్ చేయాలి, కాల్స్ రిసీవ్ చేసుకోవాలి, ఇది ఫంక్షను. మరి ఇంతేనా? మరి జాయ్ ఎక్కడి నుంచి వస్తుంది? మన ఒరిజినల్ ఫస్ట్లో 1990sలో మనకు ఒక సెల్ ఫోన్ వచ్చినప్పుడు దాంట్లో ఓన్లీ కాల్స్ చేయటం, కాల్స్ రిసీవ్, ఇంకా వేరే ఏమీ ఉండేది కాదు. ఆ తర్వాత మనకు జాయ్ రావాలంటే దాంట్లోనే మనం సినిమా చూడొచ్చు కదా, దాంట్లోనే ఇంటర్నెట్ మొత్తాన్ని చూడొచ్చు.
ప్రపంచం మొత్తాన్ని చూడొచ్చు.
అయిన తర్వాత ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ వచ్చారు కదా. దాని తర్వాత దాంతో మనకి ఏమిటి జాయ్ వస్తుంది కదా. ఓన్లీ కాల్స్ చేయడానికి, కాల్స్ రిసీవ్ చేసుకోవడానికి ఫోన్ కాదు, దాంట్లోనే మనం సినిమాలు చూసుకోవచ్చు, దాంట్లోనే మెయిల్ పంపించుకోవచ్చు, దాంట్లోనే మెసేజ్లు ఇవ్వచ్చు. ఈ సర్వీస్ అన్నీ కూడా మెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ వచ్చారు కదా. తర్వాత దాంట్లోనే మనం ఏమిటి అలామ్ ఉంటుంది, దాంట్లోనే మన హెల్త్కి సంబంధించిన ఫీచర్స్ ఉంటాయి, అంతా కూడా మనకి ఇవన్నీ ఏమిటి జాయ్ అనమాట. సో ఏదన్నా ఒకటి మనం తయారు చేయాలనుకున్నప్పుడు, ఏదన్నా ఒకటి చేసేటప్పుడు, ఏ పని చేసేటప్పుడు దాన్ని అందంగా చేయాలి, దానికి ఒక ప్రయోజనం ఉండాలి. మూడోది ఎడిషనల్, అంటే వాల్యూ ఎడిషన్, ఎక్స్ట్రా కూడా ఏదన్నా ఇవ్వగలగాలి. ఆ ఎక్స్ట్రా ఏమిటి, ఫోన్లో ఏమిటి, సినిమాలు చూడటం, ఇవన్నీ ఎక్స్ట్రా. అలానే మనం చేసే పని వలన వాళ్ళకి ఏమిటి జాయ్ కూడా. ఇప్పుడు మనం ఒక వీడియో చేసాం అనుకోండి, దానిని కూడా అదే అంటే వీలున్నంత వరకు దాన్ని ఏమిటి దాంట్లో విజువల్స్ కానివ్వండి, అందమైనటువంటి విజువల్స్ని, అప్రోప్రియేట్ విజువల్స్ని దాంట్లో పెట్టాలి. అసలు వీడియో ఆ విజువల్స్ కోసమే కాదు కదా, అసలు వీడియో చూడటం వల్ల ఒక లాభం జరగాలి. ఏమిటి, ఒక విషయాన్ని, కొత్త విషయాన్ని తెలుసుకోవాలి, ఆ తెలుసుకోవటం ద్వారా నేర్చుకున్న విషయాన్ని ఇంప్లిమెంట్ చేసి లాభపడాలి. సో మెయిన్ మనం వీడియో చేసినప్పుడు కూడా ఈ మూడు ప్రిన్సిపల్స్ మనం పాటిస్తున్నాం. ఒకటి ఏమిటి, ఆ వీడియో చూస్తే బ్యూటిఫుల్గా కనిపించాలి, చూడటానికి ప్లెజెంట్గా ఉండాలి విజువల్స్ ద్వారా. రెండోది, అది ఎందుకు చూడాలి, అది ఓన్లీ బ్రహ్మాండంగా అందంగా ఉందని చెప్పేసి చూస్తే ఉపయోగం, దానివల్ల ఒక లాభం ఉండాలి. ఏది ఒకటి నేర్చుకొని దాని జీవితంలో ఇంప్లిమెంట్ చేసి లాభపడాలి, అది ఉంటుంది. తర్వాత వాల్యూ ఎడిషను, ఇంకా కొత్తగా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్, అంటే వాటి వలన అది తెలియటం వల్ల మనకు లాభం ఉన్నా లేకపోయినా కూడా మనకి జాయ్ కలుగుతుందన్నమాట అవి తెలుసుకోవటం వలన. సో ఈ మూడు ఎక్కడైతే మనం పాటిస్తామో ప్రకృతి డిజైన్ సూత్రాలని, ఆ పని చాలా అద్భుతంగా ఉంటుంది, రిజల్ట్ కూడా బాగా ఉంటుంది.
అద్భుతంగా అవుతుంది, మనకి రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా మనం ఏది కోరుకుంటే అది వచ్చేస్తుంది.
అది నేచర్ ప్రిన్సిపల్స్ ప్రకారం పోయినప్పుడు మనం కోరుకున్నది సహజంగానే జరుగుతుంది. ఇవాళ సైంటిస్టులంతా కూడా ఏం చేస్తున్నారంటే ఒక కొత్త శాస్త్రాన్ని డెవలప్ చేశారండి. దాన్ని బయోమిమిక్రీ అని కానీ బయోమిమిటిక్స్ అని కానీ అంటారు. అంటే ఏమిటి అంటే ప్రకృతిని చూసి ఏదైనా మనం తయారు చేయాలి డిజైన్. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. జపాన్లో ఫ్యూగి అని ఒక చేప ఉంటుందండి. ఆ చేప ఏమిటంటే ఇరుకు సందుల్లో కూడా దానికి ఏమీ తగలకుండా చిన్న సందులో నుంచి కూడా వెనక్కి రాగలదు, ముందుకు పోగలదు. దీన్ని స్టడీ చేశారు ఎవరు? జపాన్ టయోటా కార్లు ఉన్నాయి కదా, టయోటా కార్ కంపెనీ ఆ చేప ఆ ఇరుకు సందుల్లో గురించి ఎలా వెళ్తుంది, ఎలా వస్తుంది, టర్న్స్ ఉన్నా ఏదున్నా కూడా అది దానికి రాసుకోకుండా బాడీ డ్యామేజ్ అవ్వకుండా సముద్రంలో ఆ రాళ్ళల్లో నుంచి ఎట్లా వెళ్తుంది అనేది స్టడీ చేశారు. దాంతో ఏం చేశారంటే మనకి ఇప్పుడు అపార్ట్మెంట్లో చిన్న సందులో మన కారు పెట్టాలి, పార్కింగ్ చేయాలనుకోండి చాలా కష్టం అవుతుంది. ఎక్స్పీరియన్స్ డ్రైవర్స్ కూడా చాలా ఒక ఇటు ఒక అంగళం అటు ఒక అంగళం గ్యాప్ ఉంది, ముందు ఎక్కువ గ్యాప్ లేదు, వెనక ఎక్కువ గ్యాప్ లేదు, ఆ ప్లేస్లో పెట్టాలి. సో దీనికి వాళ్ళు ఏం చేశారు, ఆ చేపని స్టడీ చేసి ఎట్లా వస్తుంది, అది ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తుంది ఇవన్నీ స్టడీ చేసి వాళ్ళు కొన్ని కెమెరాలు, సెన్సర్స్ ఇవన్నీ డెవలప్ చేసి మీరు ఇరుకు సందుల్లో కూడా అసలు మీరు వాడక్కర్లా, హ్యాండ్స్ ఫ్రీ, అక్కడికి వెళ్ళి కార్లో కూర్చుంటారు, వచ్చిన తర్వాత దాని మీద బటన్ నొక్కుతారు, నొక్కితే కారే అది మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే ఇటు లెఫ్ట్ ఎంత స్పేస్ ఉంది, రైట్ ఎంత స్పేస్ ఉంది, ఫ్రంట్ ఎంత ఉంది, బ్యాక్ ఎంత ఉంది, మీరు దిగ్గలుగుతారా లేదా అన్నీ క్యాలిక్యులేట్ చేసి అదే పెట్టేస్తుంది. మీరు ఊరు కూర్చొని ఉంటారు, మీరు హ్యాండ్స్ మీరు ఏం తిప్పక్కర్లా, అదే బ్రేక్ వేసుకుంటుంది, అదే టర్న్ చేసుకుంటుంది, స్టీరింగ్ తిప్పుకుంటుంది, తిప్పుకొని దాంట్లో ఉంటుంది. అలా బయటికి పోవాలన్నా కూడా ఆ సిస్టము పనిచేస్తుంది. దాన్ని ఎక్కడి నుంచి నేర్చుకున్నారు టయోటా కార్ కంపెనీ వాళ్ళు? ఈ చేప నుంచి, ఫ్యూగి అనే చేప నుంచి నేర్చుకోవటం జరిగింది. వాళ్ళే దీన్ని టయోటా లేటెస్ట్ కార్స్లో వాటిలో దీన్ని ఏమంటారంటే అడ్వాన్స్డ్ పార్కింగ్ సపోర్ట్ సిస్టమ్ అంటారు. Advanced parking support system, APSS, లేదా ఇంటెలిజెంట్ పార్కింగ్ సిస్టమ్ అని కూడా అంటారు వీళ్ళు.
okay, అలా అన్ని facilities ఉంటే చాలా మందికి యూజ్ అవుతుంది.
ఏపీఎస్ఎస్ అంటే ఆ కారుకి ఏపీఎస్ఎస్ ఉందనుకోండి, ఎంత నేరో స్పేస్లో కూడా అది పార్క్ చేయగలదు, బయటికి రాగలదు అనమాట. సో ఇలాంటివి ఎన్నో కూడా మనం ప్రకృతి నుంచి నేర్చుకున్నాం. సో ఎక్కడైనా మనకు సొల్యూషన్ లేదనుకోండి, ప్రకృతిలోకి వెళ్తే సొల్యూషన్ దొరుకుతుంది. విమానాలు డిజైన్ చేసేటప్పుడు కూడా ఆ పక్షి రెక్కల్ని స్టడీ చేసి ఈ విమానపు రెక్కల్ని ఎలా డిజైన్ చేయాలో మన సైంటిస్టులు నేర్చుకోవడం జరిగింది. అలానే చెదలు, టర్మైట్స్ అంటాం కదా, పుట్టలు పెడతాయి. ఆ పుట్టల్లో చలికాలం వెచ్చగా ఉంటుంది, ఎండాకాలం చల్లగా ఉంటుంది. ఏసీ, natural ఏసీ పుట్టలో ఉంటుంది.
ఓకే.
ఎండాకాలం చల్లగా ఉంటుంది, చలికాలం వెచ్చగా ఉంటుంది.
చలికాలం వెచ్చగా ఉంటుంది.
అలా డిజైన్ చేసుకున్నాయి అవి. ఆ టర్మైట్స్ లేదా కొన్ని యాంట్స్, దాన్ని స్టడీ చేసి పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టాలనుకోండి, ఎక్కువ మన ఏసీలు వాడకుండా, హీటింగ్ సిస్టమ్స్ పెట్టకుండా అవి ఎట్లా నిర్మించాయో, ఆ మౌండ్స్, ఆ పుట్టల్ని ఎట్లా నిర్మించాయో వాటిని చూసుకొని మనం పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేటప్పుడు చాలా బిల్డింగ్స్ మీకు ఏసీ పెట్టక్కర్లా.
వాటిని చూసి మనం నేర్చుకోవాలి.
తర్వాత హీటింగ్ సిస్టము బాగా మైనస్ డిగ్రీ టెంపరేచర్ ఉన్నప్పుడు కూడా అక్కడ హీటు లోపల ఉండే హీట్ బయటికి పోకుండా బయట వాళ్ళు డిజైన్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి? ప్రకృతి నుంచే నేర్చుకున్నారు. సో ఇవాళ సైంటిస్టులు అంతా కూడా, ఇంజనీర్స్ కానివ్వండి, సైంటిస్టులు కానివ్వండి, వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ముందు ప్రకృతిలోకి వెళ్ళి స్టడీ చేస్తున్నారు. ప్రకృతిలో మనకి సొల్యూషన్ దొరుకుతుందేమో అని చెప్పేసి. సో కొత్త సైన్సు డెవలప్ అయింది ఎన్నో. ఇప్పుడు మెటీరియల్, ఇప్పుడు సపోజ్ మన సాలెపురుగు ఉంది కదా, సాలిడ్ అంటాం కదా, స్పైడర్.
ఎస్. స్పైడర్.
ఆ స్పైడరు దాని నుంచి ఒక సిల్క్ వచ్చి గూడు కట్టుకుంటుంది కదా సాలెపురుగు, అదేం చాలా లైట్ వెయిట్. దాన్ని స్టడీ చేసి వాళ్ళు ఏం చేశారంటే ఒక సిల్క్ని, ఆర్టిఫిషియల్ అంటే సింథటిక్ సిల్క్ని డెవలప్ చేశారు. అది మన బట్టల్లో వాడతారనమాట. సో దాంట్లో ఉన్న మెటీరియల్ ఏమిటి, దాంట్లో ఉన్న కాంపోనెంట్స్ ఏమిటి అనేది స్టడీ చేసి టెక్స్టైల్స్ అంటే మన బట్టలు తయారు చేయడానికి అలాంటి పదార్థాన్ని సింథటిక్గా తయారు చేస్తున్నారు. అట్లే మెడిసిన్, వైద్యశాస్త్రంలో కూడా ఏది లైట్ వెయిట్ ఉండాలి, అది దారంలాగా కొన్ని సపోర్ట్ చేయడానికి వాళ్ళు దీని నుంచి సాలిడ్ తయారు చేసే సిల్క్ని స్టడీ చేసి మెడిసిన్లో కూడా అలాంటి థ్రెడ్స్ అవి తయారు చేయడం జరుగుతుంది. సో ప్రకృతిలో అంటే ఎక్కడ మనకి స్ట్రక్ అయినా ఒక ఇష్యూ లేదంటే ప్రకృతిలో లేదంటూ లేదు. ఎవ్రీథింగ్ అంటే మీకు నాకు ఇంపాసిబుల్ అనేది ఉంటుంది. There is nothing impossible for nature.
Nature
నేచర్లో ప్రతిదానికి సొల్యూషన్ అనేది ఉంటుంది.
ఉంటుంది,
సో దాన్ని అది గుర్తించిన తర్వాతనే దాన్ని గమనించాలా, స్టడీ చేయాలి, నేచర్లోకి వెళ్ళాలి.
మనం గమనించాలి అదంతా, జస్ట్ అబ్జర్వ్.
వాళ్ళ సైంటిస్టులు అంతా కూడా చేస్తున్నటువంటి. అలానే మనకు మందులు తయారు చేస్తారు కదా, ఎన్నో రకాల మందులు, అవన్నీ కూడా నేచర్లోని కాంపౌండ్స్ తీసుకొని వాటి ప్రాపర్టీస్, ఈ రోగాన్ని తగ్గించే గుణం దానికి ఉంది, దాన్ని బట్టి సింథటిక్గా కెమికల్గా వాళ్ళు తయారు చేస్తున్నారు. దాంట్లో ఏమున్నాయో చూసి చాలా మందులు మనకు నేచర్లో ఉండే కాంపౌండ్స్ నుంచి స్టడీ చేసి వాటి నుంచి సింథటిక్గా అంటే ఆర్టిఫిషియల్గా తయారు చేయడం అనేది జరుగుతుంది. సో ప్రకృతిలో మనం ఏం చేయాలంటే రోజు ప్రకృతిలో గడపాలి. ప్రకృతిలో ఒక అరగంటన, ప్రకృతిలో అంటే చెట్లలో కానివ్వండి, మనిషిని అట్రాక్ట్ చేసే మూడు ఉన్నాయండి ప్రకృతిలో. ఒకటి గ్రీనరీ, పచ్చదనాన్ని చూస్తే మనిషి మానసిక ఆరోగ్యం పెరుగుతుంది, ఉత్సాహం ఉల్లాసం పెరుగుతాయి, డిప్రెషన్ పోతుంది, హెల్తీ కెమికల్స్ రిలీజ్ అవుతాయి. అలానే వాటర్ని చూసినప్పుడు, నదులు, సముద్రాలను వీటిని చూసినప్పుడు కూడా మనకు ఆనందం కలుగుతుంది, హెల్తీ కెమికల్స్ రిలీజ్ అవుతాయి. మూడోది, కొండలు గుట్టలు ఎక్కినప్పుడు వాటిని చూసినప్పుడు మనలో ఒక ఉత్సాహం ఉల్లాసం వస్తుంది. తర్వాత మళ్ళీ హెల్తీ కెమికల్స్ రిలీజ్ అవుతాయి. సో మనం ప్రకృతిలో చాలామంది ఏమిటంటే 24 గంటలు రూమ్లోనే ఉంటారు. వాళ్ళకి పగలైందో రాత్రి అయిందో కూడా తెలియదు, అంతా లైట్స్ టైం చూసుకొని దాని ప్రకారం వర్క్ చేస్తూ ఉంటారు. వాళ్ళు తొందరగా మానసిక ఆరోగ్యం పాడైపోతుంది, ఫిజికల్ హెల్త్ దెబ్బతింటుంది, డిప్రెషన్ లాంటివి కూడా రావచ్చు. సో మనం ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండాలంటే ప్రకృతి బయటికి వెళ్ళాలి, ఇల్లు దిగాలి. ఇల్లు దిగి ఇంటి నుంచి బయటకు వెళ్ళే నేచర్లో నేచర్ దగ్గరికి వెళ్ళాలి.
నేచర్కి దగ్గరగా ఉంటే.
మనకి ఏదైనా ఒక పార్కులోకి వెళ్ళొచ్చు. అట్లీస్ట్ మన సన్లోకి వెళ్ళినా కూడా సన్ వల్ల మనకి ఎన్ని లాభాలు ఉన్నాయి? మనకి డి విటమిన్ ఒక్కటే అనుకుంటారు చాలామంది. డి విటమిన్ వస్తుంది సన్లోకి వెళ్తే. తర్వాత సెరటానిన్ అనే ఒక హార్మోన్, హ్యాపీ కెమికల్ రిలీజ్ అవుతుంది. తర్వాత ఇంకా 100 రకాల బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పేసి సైంటిస్టులు చెప్తున్నారు. రోజు ఒక 10 నిమిషాలు ఎండలో గడపటం, ప్రకృతిలోకి వెళ్ళటం వలన. సో కాబట్టి అప్పుడప్పుడు ఇంకా మీరు ఏదైనా ట్రిప్ వెళ్ళి ప్రకృతిలోకి వెళ్ళారనుకోండి, నేచర్లోకి సీనిక్ బ్యూటీ ఉన్న ప్లేసెస్ని విజిట్ చేస్తే మీకు ఒక 6 నెలలు, సంవత్సరానికి కనీసం 2-3 సార్లు బయటికి వెళ్ళి ప్రకృతిలో ఒక 2-3 రోజులు గడిపి వచ్చారనుకోండి, ఒక రిసార్ట్లో కానివ్వండి, లేదా ఒక కొండ ప్రాంతాల్లో కానివ్వండి, ఒక ట్రెక్కింగ్కి వెళ్ళినా ప్రకృతిలోకి వెళ్ళటం అనేది మనిషికి చాలా చాలా important.
Wonderful information sir, very very అంటే చాలా క్లియర్గా very very useful information and very wonderful information. Thank you, thank you so much sir. నమస్తే.
నమస్తే.
ఎస్, చూసారు కదండి నేచర్. మరి నేచర్ వల్ల మనకు కలిగే బెనిఫిట్స్ ఏంటి, ముఖ్యంగా మన dr warlu సార్ చెప్పినట్టుగా ఇవి కనుక మనం ఫాలో అయితే ప్రతి మనిషి కూడా జీవితంలో సక్సెస్ అయి తీరాల్సిందే. సక్సెస్ సూత్రాల్ని నేచర్కి అనుకూలంగా, నేచర్తో మనం ఎలా ఉంటే మనం జీవితంలో సక్సెస్ అవుతామనేది డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసారు కదా. సో డెఫినెట్గా ఇవన్నీ కూడా ఫాలో అవుదాం. ఉన్న స్థితి నుంచి ఎప్పుడూ కూడా మంచి పొజిషన్కి వెళ్ళేలాగా, అంటే ఉన్నత స్థితికి వెళ్ళేలాగానే ప్రతి నిత్యం ప్రతి స్టెప్ వేసుకుంటూ వెళ్ళిపోదాం. మరో వండర్ఫుల్ కాన్సెప్ట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అదే విధంగా dr warlu గారి అపాయింట్మెంట్స్ కోసం చాలా మంది కాల్ చేస్తున్నారు. At the same time MLP program conduct చేయమని రిక్వెస్ట్ చేస్తున్నారు.
నిజం చెప్పాలంటే అపాయింట్మెంట్స్తో dr warlu సార్ కాస్త ఎక్కువ బిజీ ఉండడం వల్ల ప్రోగ్రామ్ అనేది కాస్త డిలే అవుతుంది. బట్ అతి త్వరలోనే MLP ప్రోగ్రామ్ని కూడా కండక్ట్ చేసేస్తాం. బట్ దానికి సంబంధించి అనౌన్స్ చేస్తాము, రెడీగా ఉండండి. సో మరి బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. డీటెయిల్స్ కోసం క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. నమస్తే, మీ జాహ్నవి.